హాయ్, నమస్తే అండి. ఇంగువతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఇంగువను ఇలా తీసుకుంటే ప్రతి వాళ్ళను ఇబ్బంది పెట్టే సమస్య ఒకటి ఉంది. చిన్న పెద్ద తేడా లేకుండా, ఆడ మగ తేడా లేకుండా అన్ని వయసులలో వాళ్ళని సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అదేనండి కడుపు ఉబ్బరం లేదా గ్యాస్. దీనికి ఒక అద్భుతమైన సురక్షితమైన పరిష్కారం ఏమిటంటే ఇంగువ. ఇంగువను మీరు ఏ రూపంలో తీసుకున్నా కానీ ఉపయోగపడుతుంది. ఒకటి, ఒక కప్పు గోరువెచ్చని నీటిని తీసుకుని ఒకటి రెండు చిటికెలు ఇంగువ పొడిని కలపండి. భోజనానికి ముప్పై నిమిషాల ముందు తాగండి. బలహీనమైన జీర్ణ వ్యవస్థకు ఈ ఇంగువ అనేది శక్తివంతంగా పనిచేస్తుంది. ఇంకో పద్ధతి ఏమిటంటే ఒక పావు టీ స్పూన్ ఇంగువ తీసుకోండి. అన్నం మొదటి ముద్దలో కలపండి. ఆ అన్నం తినేసేయండి. దీంతో కూడా మీకు గ్యాస్ సమస్య అనేది ఇబ్బంది పెట్టదు. డైజెషన్ ప్రాబ్లం కూడా ఏది ఉండదండి. ఈ ఇంగువను ఎక్కువగా పులిహోరలో వాడతారు. ఇలా గ్యాస్ ప్రాబ్లం కూడా వాడవచ్చు. నమస్తే.